మైనార్టీ విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉద్యోగ పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం Centre for Education Development for Minorities అనే పథకాన్ని ఏర్పాటు చేసిందని మైనార్టీ నాయకులు తెలిపారు. రూరల్ మండలము సోమసుందరపాలెం ఆటోనగర్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ పథకానికి సంబంధించిన పోస్టర్ను వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ మైనార్టీలో ఎక్కువ మంది చదువుకొని ఉద్యోగాలు సాధించే విధంగా నీట్, టెట్, డిఎస్సి, ఎస్ఐ పోస్టుల వంటి వివిధ రకాల పోటీ పరీక్షలకు శిక్షణ కోసం పెద్ద మొత్తంలో ఫీజులు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అందుకోసం పోటీ పరీక్షలకు సిద్ధపడే మైనార్టీ నిరుద్యోగులకు ఈ పథకం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. ఇందులో చేరదలిచిన వారు పోస్టర్లో ఉన్న స్కానర్లో గానీ మైనార్టీ వెబ్సైట్లో గానీ తమ పేర్లు నమోదు చేసుకోవాలని వారు కోరారు. దానితో పాటు తెనాలిలోని జామియా మసీద్ కమిటీ ఆధ్వర్యంలో వచ్చాక ఇమాం మౌజన్లకు వేతనాలు ఆలస్యమవుతున్న అంశాన్ని వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ వారి దృష్టికి తీసుకెళ్లగా ప్రతి నెల 5వ తేదీలోగా ఆన్లైన్ ద్వారా వారి వారి బ్యాంక్ ఖాతాలో జమయ్యే విధంగా చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. సకాలంలో వేతనాలు అందే విధంగా చర్యలు తీసుకున్న వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు వారు తెలిపారు. కార్యక్రమంలో పట్టణానికి చెందిన పలువురు మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున CEDM, Centre for Educational Development of Minorities, Government of Andhra Pradesh తరఫున ఎవరైతే పిల్లలు చదువుకొని ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, 10th class కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, ఎనీ ఇంజనీరింగ్ కానీ, వాళ్ళ క్వాలిఫికేషన్ని బట్టి ప్రభుత్వం తరఫు నుంచి ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయో, నీట్కి కానీ, ఎంసెట్ కానీ, అలాగే టెట్, టీఈటీకి కానీ, ఇది పాస్ అయితేనే మళ్ళీ డిఎస్సి రాయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి డిఎస్సి కానీ, అలాగే పోలీస్ కానిస్టేబుల్స్, అలాగే ఎస్ఐలకు, ఏ జాబుకైనా సరే నిరుద్యోగులు ప్రయత్నించదలిచినప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎస్పెషల్లీ మైనారిటీస్ కోసం ఎవరైతే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, అలాగే సిక్కులు, జైనులు, పార్సీలు ఉన్నారో వీళ్ళందరి కోసం కూడా ఒక ఈ పథకాన్ని అమలు చేస్తుంది. కాబట్టి ఈ పథకంలో మనం ఎన్రోల్ అవ్వడం వల్ల లేదా రిజిస్టర్ చేసుకోవడం వల్ల మన పిల్లలకు కలిగే ఉపయోగాలు ఏంటంటే, ఉదాహరణకి మనం టెట్ కానీ డిఎస్సి కానీ రాయాలంటే చెరుకుపల్లిలో బెస్ట్ ఇన్స్టిట్యూషన్ ఉంది. అక్కడికి వెళ్ళి ఫీజులు కట్టి చదువుకొని రాయాలంటే కనీసం 30-40 వేల రూపాయలు అవుతాయి. మరి పేద పిల్లలు అంత భరించలేరు. అదేవిధంగా కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు మనం ప్రిపేర్ అయ్యి రాయాలి అంటే బెస్ట్ ఇన్స్టిట్యూషన్ కాకినాడలో ఉంది. మరి అక్కడ దాకా వెళ్ళి మనం వాళ్ళకి ఫీజు 40-50 వేలు పైన ఉంటుంది. మరి అక్కడ దాకా వెళ్ళి చదువుకోవాలంటే కనీసం 70-80 వేలు ఖర్చు అయింది. కాబట్టి ఆ ఖర్చు భరించలేరనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ కల్పిస్తున్న ఒక గొప్ప అవకాశం ఇది. ఎవరైతే పిల్లలు చదువుకొని ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము ఇప్పుడు ఒక పోస్టర్ రిలీజ్ చేస్తాము. ఆ పోస్టర్లో ఉన్నటువంటి స్కానర్ ద్వారా కానీ లేదా వెబ్సైట్ ద్వారా కానీ మీ మీ క్వాలిఫికేషన్ని బట్టి మీరు ఏదైతే చేయదలుచుకున్నారో, వీటిల్లో ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మీరు వాటికి ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు సంపాదించాలని నా యొక్క ఉద్దేశము. అలాగే జామియా మసీదు tenaliని ఎప్పుడైతే మేము డైరెక్ట్ మేనేజ్మెంట్లో తీసుకున్నామో మా ఇమాం మౌజన్ల జీతాలు లేట్ అవుతున్నాయి, మనం మాన్యువల్గా ఇస్తుంటే అనే ఒక ఉద్దేశంతో గౌరవ మైనార్టీ గౌరవ వక్ఫ్ బోర్డు చైర్మన్ గారైనటువంటి అబ్దుల్ అజీజ్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఆన్లైన్ మనం పేమెంట్ చేసేద్దాం వాళ్ళ జీతాలని ప్రతి నెల 5వ తారీఖు కల్లా వాళ్ళకి బ్యాంకు ద్వారా త్రూ మాన్యువల్ కాకుండా త్రూ చెక్ ద్వారా వాళ్ళకి జీతాలు అందుతాయి ఇమాం మౌజన్లకు. ఆ ఒక కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలియజేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని.